పల్నాడు జిల్లా నరసరావుపేటలో వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి ఎమ్మెల్యే చదలవాడ పట్టు వస్త్రాలు సమర్పించారు. అమ్మవారి దేవస్థానం నందు అమ్మవారి గండ ప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక పూజలు చేశారు.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర ప్రభుత్వ అధికారులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు వాసవి అమ్మవారు ఆత్మార్పణ చేసి ఇప్పటికీ వెయ్యి నూట ఎనిమిది సంవత్సరాలు, మరి వెయ్యి నూట ఇప్పుడు తొమ్మిదో సంవత్సరంలో జాయిన్ అయ్యాం మనం. ఇటువంటి కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని రాష్ట్ర పండుగ గుర్తించి మనందరికీ కూడా గౌరవం కల్పించిన చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ఎంతో ఘనంగా నిర్వహించిన వాసవి అమ్మవారి ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య ప్రముఖులు, పెద్దలు, మహిళలు, అక్క చెల్లెలు, అన్నదమ్ములందరూ కూడా మరొకసారి వాసవి అమ్మవారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి అమ్మవారిని స్మరించుకుంటూ ఈ అమ్మవారి దయవల్ల మన నరసరావుపేట పట్టణం ఎంతో సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పి తెలియజేస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేసిన వాసవి అమ్మవారి ట్రస్ట్ చైర్మన్ మరి పద్మావతి మేడ గారికి, వెంకటప్పయ్య గారికి, అదేవిధంగా వరప్రసాద్ గారికి మనందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి ఆర్యవైశ్య మహిళలందరూ కూడా ఎంతో ఘనంగా మరి హిందూ ధర్మాన్ని కాపాడుకుంటూ, హిందూ సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహిస్తున్న మా మహిళా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి మాతాకు.